హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చాలా ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకు నేను వచ్చాను. ఒకసారి ఈ స్క్రీన్ పైన చూడండి. ఇది మన ఇంట్లో వాడే, మన ఇంటికి వాడే మీటర్ గురించి అయితే ఒక ఆఫర్ని అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అది రేపటితో లాస్ట్. నేను ఇంతకుముందే ఈ వీడియో నేను దీని గురించి చేయాల్సి అయితే ఉంది, నాకు వీలు పడక చేయడం అయితే కుదరలేదు. ఈరోజు అయితే కంప్లీట్గా దీని గురించి మనం తెలుసుకుందాం. ఒకసారి మీరు చూడండి, ఇక్కడ ఈస్టర్న్ పవర్ యొక్క ఏదైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ అయితే ఏదైతే ఉందో, ఇదనే కాదు మొత్తం మన స్టేట్లో ఈ ఆఫర్ అనేది ప్రజెంట్ అయితే ఉంది ఈ నెల 30 వరకు, అంటే రేపటి వరకు. దీని గురించి ఏంటి అంటే ఇది మనం కంపల్సరీ మనం చేసుకోవాలా ఏంటి అనేది దాని గురించి చాలా మందికి అయితే దీని గురించి డౌట్స్ అయితే ఉన్నాయి. అవన్నీ ఈరోజు ఈ వీడియోలో నేను మీకు క్లియర్ చేస్తాను. ముందు మనం ఇదేంటనేది చూద్దాం. ఇక్కడ చూడండి, ప్రస్తుతం అయితే మనం ఏదైనా మనకి మీటర్ కావాలనుకోండి, కొత్త మీటర్ అంటే ఓన్లీ ఈ ఆఫర్ అనేది ఇంటి కోసం వాడే మీటర్కి మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. కమర్షియల్ పర్పస్ ఏదైతే వాడతారో అటువంటి మీటర్లకి అయితే ఇది వర్తించదు. మన ఇళ్ళకైతే ఏవైతే మీటర్లు 1 కిలోవాట్ కానీ 2 కిలోవాట్ కానీ 3 ఫేస్ కానీ సింగిల్ ఫేస్ కానీ ఏ మీటర్లు అయినా సరే ఈ ఆఫర్ అయితే మనం ఈ ఆఫర్ ద్వారా మనం ఈ ఛార్జెస్ అయితే పే చేసి మన యొక్క లోడ్ని అనేది పెంచుకోవచ్చు. అసలు ఏంటి లోడు, ఇది దేనికి సంబంధించింది, అసలు మనం అది కంపల్సరీగా కట్టుకోవాలా ఏంటి అంటే మనం వాడేదానికి బిల్లు మనం పే చేస్తున్నాం కదా, మధ్యలో ఇదేంటి, ఇటువంటి చాలా డౌట్స్ అయితే చాలా మందికి అయితే ఉన్నాయి. నాకు అడగటం కూడా జరిగింది. వీళ్ళందరి కోసం అయితే ఇప్పటికే లేట్ అయిపోయింది, రేపే లాస్ట్ డేట్ కదా. ఎవరైనా దీని గురించి అవగాహన కలిగి కట్టుకోవాలని అనుకుంటే వాలంటీర్గా మీరైతే పే చేసి మీరు లోడ్ని అయితే మీరు పెంచుకోవచ్చు. నేను ఇప్పుడు చెప్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు 1 కిలోవాట్ మీటర్ మనకు కావాలని అంటే 2250 రూపాయలు పే చేస్తే మనకి 1 కిలోవాట్ మీటర్ అయితే ఇస్తారు. అంటే 1 కిలోవాట్ అంటే మన ఇంట్లో ఇప్పుడు ఫ్యాన్స్ కానీ తర్వాత లైట్స్ కానీ ఇంకేమైనా అంటే 1 కిలోవాట్ అంటే 1000 వాట్స్ మాత్రమే ఆ మీటర్ మీద మనం వాడడానికి పర్మిషన్ తీసుకున్నట్లు అనమాట. మీరు అది అర్థం చేసుకోండి. ఇప్పుడు కొత్తగా మనం ఇల్లు ఏదైనా కట్టుకొని మనం మీటర్ కావాలని అనుకోండి, అటువంటిప్పుడు మీటర్ అప్లై చేస్తాం కదా, అప్పుడు మన అగ్రిమెంట్ ఉంటుంది 1 కిలోవాటా 2 కిలోవాటా అని చెప్పేసి, దానికి లోబడి మాత్రమే ఆ మీటర్ మీద మనం లోడ్ వేసి మనం ఉపయోగించుకోవాలి. 1 కిలోవాట్ అంటే 1000 వాట్స్, అంతకు మించి లోడ్ వేయడానికి అయితే కుదరదు. ఒకవేళ వేసామనుకోండి ఎక్స్ట్రాగా లోడ్ అయితే రికార్డ్ అయిపోతుంది. అంటే 1000 మనం వాడాం కదా, వాడుకుంటామని తీసుకున్నాం కదా, 1000 దాటామనుకోండి, ఇప్పుడు ఒక 1500 కానీ లేకపోతే ఒక 2 కిలోవాట్ వేసామనుకోండి, ఎక్స్ట్రా 1 కిలోవాట్ ఏదైతే ఉందో ఆ 1 కిలోవాట్కి మళ్ళీ మనం దానికి సంబంధించిన స్టాఫ్ అయితే వస్తారు, వచ్చి కేసు అని చెప్పేసి రాసేసి ఆ అమౌంట్ అయితే పే చేసుకుని ఆ లోడ్ని అయితే పెంచుతారు. అది ఎప్పుడు ఆఫర్ లేనప్పుడు అయితే 2250 రూపాయలు అయితే మనం పే చేయాల్సి అయితే ఉంటుంది. కానీ ఈ ఆఫర్లో వచ్చేటప్పుడు అంటే స్వచ్ఛందంగా మనమే మా లోడు అంటే ప్రస్తుతం వాడేదైతే మేము మీటర్ ఇంతకు ముందు తక్కువ వాట్స్కి అయితే మేము తీసుకున్నాం. ఇప్పుడు మేము మీటర్ అయితే అంటే ఏసీ ఏదో తీసుకుంటారు అనుకోండి, ఒక ఏసీ వచ్చేసి ఇంచుమించు ఒక 1200 వాట్స్ అయితే ఉంటుంది. 1 కిలో వాట్ మీటర్కి ఇప్పుడు ఏసీ ఎక్స్ట్రా యాడ్ అయితే ఏమవుతుంది, 2 కిలో వాట్ కంటే అబవ్ అయిపోతుంది. అటువంటి సందర్భంలో మీ యొక్క పాత ఏదైతే ఉందో 1 కిలో వాట్ లోడ్కి కెపాసిటీ గల మీటర్ ఏదైతే ఉందో, అంటే అంత పర్మిషన్కి మీరు తీసుకున్నారు కదా, మళ్ళీ ఇంకా అదనంగా ఇంకో 1 కిలో వాట్కి అయితే మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. దానికి మీరు స్వచ్ఛందంగా ఇప్పుడు అంటే రేపటి లోపలగా మీరు పే చేసినట్లయితే స్వచ్ఛందంగా ఈ 2250కి బదులు దాంట్లో అంటే ఇందులో వచ్చేటప్పుడు కిలో వాట్కి development charges 2000, అలాగే సెక్యూరిటీ డిపాజిట్ 200 ఉంటుంది, అలాగే ఈ యొక్క అప్లికేషన్ ఫీజు అనేది 50 రూపీస్. మొత్తం ఈ 2250 రూపాయలు అయితే మొత్తం ఈ 1 కిలో వాట్కి వచ్చిన రేటు. దీంట్లో అంటే డెవలప్మెంట్ ఛార్జెస్లో 50% అయితే మనం ఇప్పుడు పే చేస్తే సరిపోతుంది. అంటే 1250 మనం పే చేస్తే మనకి 1 కిలో వాట్ యాడ్ అయిపోతుంది. అంటే 1 కిలో వాట్ ఉన్న మీటర్ మనం ఏదైతే ఉందో ఇంకో ఎక్స్ట్రా 1 కిలో వాట్ కావాలనుకోండి, ఈ 1250 రూపాయలు మనం పే చేస్తే మనకి 2 కిలో వాట్కి మన మీటర్ అయితే ఎలిజిబుల్ అవుతుంది. మనం 2 కిలో వాట్ వరకు మన మీటర్ పైన మనం లోడ్ అనేది వాడుకోవచ్చు. అది దీని యొక్క సారాంశం. అంటే 2250 రూపాయలకి బదులు ఇప్పుడు 1250 రూపాయలు పే చేస్తే ఈ ఆఫర్లో అంటే 50% డిస్కౌంట్ అనమాట. ఈ ఆఫర్లో మనం పే చేస్తే మనం ఎలిజిబుల్ అవుతాం 2 కిలో వాట్కి. ఆ విధంగా మనం 2 కిలో వాట్ మీటర్ ఉన్నా, 3 కిలో వాట్ ఉన్నా, మనం ఏది ఉన్నా సరే దానికి సంబంధించి ఇప్పుడు పక్కన మీరు స్క్రీన్ పై చూస్తున్నారు కదా, ఇవి రేట్లు. అసలు ప్రస్తుతం ఉన్న రేట్లు ఛార్జెస్ అయితే పక్కన ఉన్నాయి, పక్కన రాయితీతో కూడిన ఛార్జెస్ అయితే ఉన్నాయి. ఈ విధంగా మనం పే చేసి అయితే తీసుకోవాలి. అసలు ఎందుకు ఈ యొక్క మనం ఈ ఆఫర్లో మన మీటర్ని ఎందుకు మనం పెంచుకోవాలి? పెంచుకోకుండా అదే మీటర్ ఉంటుంది కదా, మీటర్ ఏమైనా దీనికంటే ముందు ఇవన్నీ మనం పే చేస్తాం కదా, ఇప్పుడు ఉండే మీటర్ మార్చేసి కొత్త మీటర్ ఏమైనా పెడతారా అని మీరు నాకు అడగవచ్చు. అటువంటిది ఏమి ఉండదు, సేమ్ అదే మీటర్ ఉంటుంది. కాకపోతే దానికి సంబంధించిన పర్మిషన్ అనేది పెరుగుతుంది. అంటే 1 కిలోవాట్ మనం మీటర్ వాడదామని ఫస్ట్ మనం మీటర్ ఏదైతే తీసుకుంటామో దానికి లోబడి మనం వాడాలి. ఒకవేళ అదనంగా వాడినప్పుడు మనం ఎంతైతే పెంచుతామో, అంటే మన ఇంట్లో ఏవైతే గృహోపకరణాలు ఉన్నాయో వాటిని పెంచేటప్పుడు, అంటే ఫస్ట్ మనం మీటర్ తీసుకునేటప్పుడు ఏసీ ఉండదు, తర్వాత మనం తీసుకుంటాం. అంటే 1 కిలోవాట్ మీటర్ మీద ఏసీ వేస్తే ఎక్కువైపోతుంది. అటువంటి సందర్భంలో మనము పెంచుకోవాలి. ఓన్లీ ఎలిజిబుల్ అవ్వడానికి మాత్రమే ఈ యొక్క development charges మనం పే చేసి మనం తీసుకోవాలి. అది ఈ విధంగా ఈ యొక్క ఇప్పుడుండే ఆఫర్ ప్రకారం మనం పే చేసుకుని అయితే మనం తీసుకోవచ్చు. అది స్వచ్ఛందంగా మనం కరెంట్ ఆఫీస్కి దగ్గరలో ఉండే ఎలక్ట్రికల్ ఈఆర్ఓ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి అయినా మనం దరఖాస్తు చేసుకోవచ్చు. లేదనుకుంటే మన ఆన్లైన్లోనే EPDCL portal ఉంటుంది కదా, దాంట్లోనైనా సరే మనం పే చేసి మనం మన లోడ్ని అయితే పెంచుకోవచ్చు. అయితే మీరు నన్ను అడగవచ్చు, అంటే చాలా డౌట్స్ అయితే దీని మీద ఉన్నాయి. నేను ఇప్పుడు చెప్పాను కదా, మీటర్ ఒకవేళ మనం ఇది పే చేసిన తర్వాత కొత్త మీటర్ వచ్చి పెడతారా ఏంటి అని చెప్పేసి, కొత్త మీటర్ అయితే పెట్టరు, సేమ్ అదే మీటర్ ఉంటుంది. అసలు ఎందుకు ఇవి మనం ఇలా పెంచుకోవాలని అంటే, ఇప్పుడు ఒక స్ట్రీట్లో ఒక చివర ఒక ట్రాన్స్ఫార్మర్ ఉందనుకోండి, దానిపైన ఒక 10 మీటర్లు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 మీటర్లు అయితే ఉన్నాయి, ఒక్కొక్కటి 1 కిలో వాట్కి ఉందనుకోండి. మొత్తం ఎంత వచ్చేటప్పటికి 10 మీటర్లు కలిపి 10 కిలో వాట్. అంటే ఆ 10 కిలో వాట్ గల మీటర్ అంటే ఆ సామర్థ్యం గల అంటే ఏదైతే ఈ 10 మీటర్ల మీద వాడే లోడ్కి తగ్గట్టు ఆ వీధి చివర అయితే ఒక ట్రాన్స్ఫార్మర్ అయితే ఉంటుంది. అది అంత మాత్రమే కెపాసిటీని అది మోయగలదు. అంతకు మించి అయితే ఆ ట్రాన్స్ఫార్మర్ అయితే ఓవర్లోడ్ అయితే అయిపోతుంది. ఓవర్లోడ్ అవడం వల్ల మన లో వోల్టేజ్ సమస్యలు వస్తాయి. తరచూ మన ఇంట్లో ఉండే లో వోల్టేజ్ వల్ల ఈ యొక్క ఫ్రిడ్జ్లు కానీ ఏసీస్ కానీ ఏవైనా పోతూ ఉంటాయి. ఇదే మెయిన్ కారణం. కనుక ఎవరైతే ఒకవేళ అంటే 10 కిలో వాట్ ఇప్పుడు ఏదైతే ఉందో మీరు అసలు ఇన్ఫర్మేషన్ లేకుండా ఏది లేకుండా మీరైతే మీ లోడ్ని పెంచేస్తారనుకోండి, అంటే మీరు 1 కిలో వాట్ మీ మీటర్ ఉంది కదా, సడన్గా మీరు వేస్తారనుకోండి, అక్కడ ఏమవుతుంది, ఈ 10 కిలో వాట్ బదులు 11 అయిపోతుంది. 11 కిలో వాట్ అవడం వల్ల ఓవర్లోడ్ వచ్చేస్తుంది కదా ట్రాన్స్ఫార్మర్ మీద. అందుకోసం అని చెప్పేసి ఈ development charges ఎంతో కొంత కన్సూమర్ నుండి పే చేయించుకొని ఆ యొక్క ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ అనేది డిపార్ట్మెంట్ అనేది పెంచుతుంది. అలాగే మీరు సడన్గా వేయకూడదు లోడ్ అనేది, దానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇలాగ డెవలప్మెంట్ ఛార్జీలు పే చేసుకుని మీరైతే మీ యొక్క లోడ్ పెంచుకున్నట్లయితే అది తెలుస్తుంది ఆ ఏరియాలో ఆ ట్రాన్స్ఫార్మర్ మీద ఎంత లోడ్ ఉంది, దానికి ఆ కెపాసిటీ అదే ఆ యొక్క ట్రాన్స్ఫార్మర్ కెపాసిటీ పెంచాలా ఏంటి అనే దాని గురించి తెలుస్తుంది. కనుక ఎవరు కూడాను ఖచ్చితంగా ఈ విధంగా డెవలప్మెంట్ ఛార్జీలు పే చేసుకోకుండా అయితే మీ యొక్క మీటర్ మీద లోడ్ని అయితే వేయకండి. ఈ ఆఫర్ అయితే చాలా ఇంతకు ముందు ఎప్పుడో నాకు తెలిసి 2017లోనో ఎప్పుడో వచ్చిందని నాకు తెలిసింది. తర్వాత ఇదే రావడం ఆఫర్. మీరు ఖచ్చితంగా అయితే ఈ ఆఫర్లో మీరైతే మీ యొక్క development charges అయితే పే చేసుకొని 50% మీరైతే మీ యొక్క మీటర్ లోడ్ని అయితే పెంచుకోండి. పెంచుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎవరు వచ్చి మీ ఇంటికి వచ్చి కేసు రాయడం కానీ తర్వాత ఫైన్లు వేయడం కానీ ఏమి ఉండదు. దీనివల్ల మన బిల్లు కూడా ఏం పెరగదు, సేమ్ అదే బిల్ అయితే వస్తుంది. బిల్లు అయితే ఎటువంటి మార్పు ఉండదు. మీరు ఎటువంటి అపోహలకైతే మీరు గురి కాకండి. మీరు స్వచ్ఛందంగా వెళ్ళండి, వెళ్ళి మీ యొక్క development charges పే చేసుకొని మీ మీటర్ యొక్క ఆ పర్మిషన్ ఏదైతే ఉందో దాన్ని అయితే పెంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే మీరు తప్పకుండా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే కింద WhatsApp నెంబర్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, మీరు WhatsApp ద్వారా కూడా నాకు కాల్ చేసి మీరు మాట్లాడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ మీకు నచ్చినట్లుంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి చూస్తున్నట్లుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.